ఫిఫ్టీన్ మినిట్స్ టైం దొరికింది, ఫ్రీగా ఉన్నాను. వచ్చేయండి వచ్చేయండి లైవ్లోకి అందరూ తొందరగా ఫాస్ట్గా. Just for fifteen minutes. ఇంకేంటండి విశేషాలు? చెప్పాలి రావాలి మా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ రావాలి రావాలి, రండి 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 త్వరగా రండి మా యూట్యూబ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ. ఉరుకులు పరుగులతో రండి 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 దయచేయండి. రండి అబ్బో రండి రండి. సునీత గారు నమస్తే, హాయ్ బ్రో అంటున్నారు. హాయ్ హాయ్ సునీత గారు, good morning good morning Sunitha గారు నమస్తే. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే టైం దొరికింది. Like one like first like అంటున్నారు సునీత గారు. Thank you thank you. Tiffin చే టిఫిన్ చేశాను సిస్టర్, అయిపోయింది. టిఫిన్ చేశాను, జస్ట్ వాక్ పార్క్లోకి వచ్చాను, అందుకు ఫిఫ్టీన్ మినిట్స్ లైవ్ పెడదామని పెట్టా. టైం తక్కువ ఉంటుంది నాకు, ఈ వాకింగ్ టైంలో లైవ్ పెడదామని పెట్టా. ఎండ చాలా ఎక్కువగా ఉంది బ్రదర్, ఎండలో ఉన్నారు. లే లే సిస్టర్, పార్కులో ఉన్నా. పార్కులో పార్కు చాలా చల్లగా ఉంటుంది, చెట్లు చాలా ఉన్నాయి, చూపిస్తా. చుట్టూ చెట్లే, చాలా కూల్ వెదర్ ఉంటుంది. మధ్యాహ్నం టైం కూడా చాలా కూల్గా ఉంటుంది ఈ ప్లేస్ ఇక్కడ. సపోర్ట్ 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 అంటున్నారు సునీత గారు. Thank you thank you. ఇంకేంటి సిస్టర్ విశేషాలు? మీరు చేశారా టిఫిన్? నైస్ నైస్ అంటున్నా. అవునండి, చాలా కూల్గా ఉంటుంది. ఏ సమ్మర్ అయినా అలాగే ఉంటుంది, వింటర్లో అయితే ఇంకా చల్లగా ఉంటుంది ప్లేస్ ఇది. ఇంకేంటి సిస్టర్? ఓకే బ్రదర్ బాయ్, నేను లైవ్ పెట్టాను. Okay okay thank you sister, వస్తాను వస్తాను మీ లైవ్ జాయిన్ అవుతా.
రండి రండి రండి, దయచేయండి. వాకింగ్ చేద్దాము రా రండి, పార్కులో చల్లగా ఉంది రా రండి. రండి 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 దయచేయండి. All message. తను గారు లైక్ డన్ అంటున్నారు. Thank you thank you. Good morning. Thank you thank you. Hi all అంటున్నారు తను గారు. పేర్లు మర్చిపోతారు. తను నేనా పేరు? సునీత సిస్టర్ ఇందాకే బాయ్ చెప్పారండి, బాయ్ ఇందాకే వెళ్ళారు. ఇంకేంటి సిస్టర్, టిఫిన్ చేశారా తను గారు? మనీ మనీ గారు ఓ కరెక్ట్. తిన్నా బ్రో, మీరు? తిన్నా సిస్టర్, పార్క్లో వాకింగ్ చేస్తున్నా ఇప్పుడే, అందుకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాకింగ్ అయిపోయేంత వరకు లైవ్ పెడదామని. అవును అవును సిస్టర్, టైం ఉండదు, జస్ట్ ఏదో ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పి ఒక నాలుగు రౌండ్లు పార్క్ అంతా తిరిగేసరికి అయిపోతుంది టైం. కరెంట్ కరెంటు లేదు బ్రో మాకు. అవునవునా సిస్టర్, ఏం సిస్టర్ వాన వానలు పడుతున్నాయా? Second sir hi, good afternoon Dharani Dharani గారు. ఓ thank you thank you my live welcome. Like done three, thank you thank you. ఇంకేంటి సిస్టర్ ధరణి గారు విశేషాలు? అమ్మో మెసేజ్ టైప్ చేసేలోపు వచ్చేసింది కరెంటు. ఓ అది మన లైవ్ అంటే అలా ఉంటుందండి. మనీ గారు మన అంజిబాబు మెగాస్టార్ లైవ్ అంటే అలా ఉంటుంది. తను గారు ధరణి గారు హాయ్ అంటున్నారు మణి గారు. ఇంకేంటండి విశేషాలు సిస్టర్స్? చెప్పండి చెప్పండి, ఇంకేంటి విశేషాలు?
రండి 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 దయచేయండి, మెగాస్టార్ లైవ్లోకి దయచేయండి. ఒక పది నిమిషాలు వచ్చేయండి అందరూ. రండి రండి. శాంతి అక్క నమస్తే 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 అక్క నమస్తే. ఏంటక్క విశేషాలు? Like done, thank you thank you Shanti అక్క. అక్క టిఫిన్ చేశారక్క శాంతి అక్క? నేను ఇందాకే చేసా, అలా పార్క్లోకి వచ్చి వాకింగ్ చేస్తున్నా. ఫోర్ రౌండ్స్ పార్క్ అంతా తిరిగితే బాగా తండా తండా కూల్ కూల్ ముద్ద తిన్నా చింతాకు పప్పుతో. టిఫిన్ చేశానని నువ్వు టిఫిన్ చేసావా? చేశానక్క, అదే రాగి ముద్ద చింతాకు పప్పు గట్టిగా తిన్నా ఒకటిన్నర ముద్ద. ఇప్పటి నుంచి కొంచెం వర్క్ ఫ్రీగా ఉంటుంది, దానికి పార్క్లో ఒక ఫోర్ రౌండ్స్ వాకింగ్ చేసేస్తే తిన్నాక తిరగడం తిరగడం తప్పదా అంజి? అంతే కదా అక్క, కొద్దిగా నడవడం మాకు షాప్లో నిలబడుకొని ఉంటాం కదా, నడవడం కొంచెం మంచిదే నాకైతే. గట్టిగా తిరగాల ఒకటిన్నర ముద్ద తిన్నప్పుడు. అమ్మో గట్టిగా తిరిగేదానికి అర్లీ మార్నింగ్ అయితే తిరుగుతాక. దేవి గారు నమస్తే నమస్తే, హాయ్ గుడ్ మార్నింగ్ అంటున్నారు దేవి గారు. సిక్స్ లైక్ డన్ అంటున్నారు దేవి గారు. Thank you thank you. గట్టిగా తిరగాలి ఒకటిన్నర ముద్ద తిన్నప్పుడు. ఏం చేస్తావు అక్క, జీవాత్మ జీవాత్మ అనేవాడు గట్టిగా ఉన్నాడు కడుపులో పోతుంది. టిఫిన్ చేశారు అది దేవి సిస్టర్ చేశాను, ఇందాక చేసి వాకింగ్ చేస్తాను. ఇప్పటి నుంచి కొద్ది వర్క్ తక్కువ ఉంటుంది, ఒక టూ అవర్స్ తక్కువ ఉంటుంది అంతే, మరి స్టార్ట్ అవుతుంది. ఇంకొక టెన్ మినిట్స్ అంతే కట్ చేస్తా. ఇంకొక టూ రౌండ్స్ పార్క్లో రౌండ్ చేసి. ఇంకేనా మీరు చేశారా దేవి గారు టిఫిన్? ఏంటి విశేషాలు? అంతేలే అంజీ తినాలి కానీ అంతేగా. ఆఫ్టర్నూన్ ఏం పెద్దగా ఇంట్రెస్ట్ చూపింది కానీ food morning night night light ఫుడ్డే. Morning మాత్రం కొంచెం లేట్గా తింటే బాగా తింటా, అర్లీగా తింటే తక్కువ తింటా.
ఇంకేంటక్క శాంతి అక్క విశేషాలు, ఏం చేస్తున్నారు? బిజీ బిజీనా ఫ్రీనా? డెంటల్ మాధవి గారు hi hi hi, welcome to my life. తమ్ముడు అంటున్నారు Madhavi sister, thank you thank you అక్క. తిన్నారా తమ్ముడు? తిన్నాను అక్క, తిన్నాను, లేట్గా తిన్నా ఈరోజు. ముద్ద చింతాకు పప్పు. వాకింగ్ చేస్తూ ఉన్న పార్కులో, షాప్ పక్కనే ఉంది పార్కు. ఇంకేంటక్క విశేషాలు మాధవి అక్క? చెప్పాలి చెప్పాలి అక్క. ఏం షాప్ తమ్ముడు? సెలూన్ చెప్పాను అక్క మీకు, కటింగ్ షాప్ సెలూన్ అంటారు, మెన్స్ బ్యూటీ పార్లర్ చెప్పాను మీకు, ఇలా మర్చిపోయినట్టున్నారు. ఈ టైంలో కొద్దిగా ఫ్రీ ఉంటుంది అంతే, ఇంకా ఒక టూ అవర్స్ అయితే ఫుల్ బిజీ ఉంటుంది మరి షాప్. రావణాసుర అసురా ధీరా, thank you thank you bro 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 hi bro hi bro. అవును అంటున్నారు మాధవి గారు. అవును అవును సిస్టర్ చెప్పాను. అసురా రావణాసురుడు, thank you thank you bro, like done అంటున్నారు రావణాసురుడు గారు, thank you. Me village అక్కడ? విలేజ్ కాదక్క, టౌన్, అనంతపూర్ సిటీనే అది. అనంతపూర్ సిటీ. షాప్ వచ్చి ఇల్లు వచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గరే, అంటే మెయిన్ మనకి ఎంట్రన్స్లోనే. షా అవునా, తిన్నావా? తిన్నా బ్రో, తిన్నా, గట్టిగా తిన్నా. ముద్ద చింతాకు పప్పు అరిగేదానికి నడుస్తున్నా. షాప్ వచ్చి శారదా నగర్ అక్క, అంటే మన జేఎన్టీ కాలేజ్ అంటారు, అక్కడ ఉంది. ఇంకేంటి బ్రో రావణాసురుడు గారు, ఇంకేంటి విశేషాలు? ఈరోజు వర్క్ వర్క్ బ్రో ఈరోజు లేదా డ్రైవింగ్ ఎక్కడ ఈరోజు డ్యూటీ? అన్నా తిన్నావా? తిన్నాను బ్రో, తిన్నా తిన్నా తిన్నా, గట్టిగానే తిన్నా. ధనా బాలు గారు, ధనా గారు హాయ్ అన్నయ్య, భోజనం చేశారా? భోజనంగా టిఫినే గట్టిగా చేశా, భోజనం ఈరోజు జంప్ చాలు. ముద్ద ఆకుకూర పప్పు, ఆకుకూర కాదు చింతాకు పప్పు. Like the night, thank you thank you thank you.
కూర్చుందాం ఒక చోట. ఒక ఫోర్ మినిట్స్ ఉంది. ఇంకేంటి ధనా సిస్టర్? చెప్పాలి చెప్పాలి ధనా సిస్టర్ చెప్పండి. వాకింగ్లో లైవ్ జస్ట్ ఇందాకే ఫ్రీ అయ్యాను అట్లా. వాకింగ్ ఎక్కడికి అన్నయ్య? జస్ట్ సిస్టర్ టిఫిన్ తిన్నా లేట్గా, బాగా ముద్ద చింతాకు పప్పు తిన్నా కదా, కొంచెం జీర్ణంగానే అని చెప్పి నడుస్తున్న. షాప్ పక్కలోనే ఉంది. చెప్పండి సిస్టర్. రావణాసురుడు గారు వచ్చారు, లైక్ ఇచ్చారు, కామెంట్ ఇచ్చారు, హాయ్ అన్నారు, వెళ్ళారు. వాకింగ్ ఎక్కడికి అన్నయ్య? ఎక్కడికి లేదు సిస్టర్, తినింది కొంచెం అలా షాప్లో నిలబడుకొని ఉంటామా, నడిస్తే కొంచెం కాళ్ళు చేతులు ఫ్రీ ఉంటాయి. ఎక్కడ అన్నయ్య అంటే అనంతపూర్లో శారదా నగరు, జేఎన్టీ రోడ్డు, మా షాప్కి పక్కనే అంతే, ఒక యాభై అడుగుల దూరంలో ఉంటుంది పార్క్. అవునవును హా అంటున్నారు. అవునవును సిస్టర్, అయిపోయింది ఫిఫ్టీన్ మినిట్స్, ఇంకొక వన్ అండ్ హాఫ్ మినిట్ ఉంది. మామూలుగా లంచ్ చేసినప్పుడు కన్నా అశోక్ గారు నమస్తే నమస్తే. అసుర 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 రావణాసుర గుడ్ ఆఫ్టర్నూన్ బ్రో అంటున్నారు రావణాసురుడు గారికి. బిట్టు హెడ్ బోత్ కదా బిట్టు అంటే అన్నో నమస్తే, thank you thank you, like ten nine Dhana support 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 అంటున్నారు. వావ్, లైక్ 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 అంటున్నారు ధనా గారు. ఇంకేంటండి విశేషాలు? హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. Same to you head both గారు, మీకు కూడా. బిట్టు బిట్టు మీకు కూడా సేమ్ టు you హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మార్నింగ్ అది కూడా అయిపోయింది, గుడికి వెళ్ళి మా ఆంజనేయ స్వామికి దండం పెట్టి గట్టిగా మొక్కున్నాం, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని.
ఇంకేంటండి విశేషాలు? ఓకే ఓకే ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మీ లైవ్ ఎక్కడో వెల్ ఎక్కడికో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. Thank you thank you Ashok అన్నయ్య, thank you thank you. Okay, లే షాప్ దగ్గరికి వెళ్ళిపోదాం. బిట్టు హెడ్ బోత్ నేను. ఓ తెలుసు తెలుసు, నిన్ను ఎక్కడున్నా కనిపెడతా బ్రో. అన్న కాదన్నో తాను వేరు. ఓహో అవునా, ఓకే ఓకే, సారీ సారీ సరే. నేను లేదు రెండు మూడు లైవ్లో పేర్లు ఇలా కూడా వచ్చాడు. Okay okay Bittu, okay okay Bittu గారు, ఓకే ఓకే. ఇంకేంటండి, all my YouTube family friends, sisters and brothers and చెప్పండి. కాదు కాదు, okay okay, sorry sorry sorry. Morning, okay okay భయ్యా, ఓకే ఓకే బ్రో. మా షాపుకు వెళ్ళే దారి పెట్రోల్ బంక్. బువ్వ తిన్నావా అన్నా? తిన్నా, తిని అరిగేదాకా నడిచా పార్క్ అంతా నాలుగు రౌండ్లు. ఎన్టీఆర్ అన్నో నమస్తే అంటున్నారు. ఎన్టీఆర్ అన్న నమస్తే అంటున్నారు. అశోక్ బ్రో, బిట్టు గారు అంటున్నారు ఎన్టీఆర్ అన్న నమస్తే. మా షాప్ వస్తుంది, చూపించేస్తాను ఆ కాంప్లెక్స్లోనే. This is my shop. కొంచెం ఫ్రీగా ఉంటుంది, ఇంకొంతసేపు పోతే మరి రష్.
ఏం షాప్ అన్నా? Hair style shop, saloon. Saloon Bittu గారు, సెలూన్ కనిపిస్తుందా? ఇంకేంటండి, ఫిఫ్టీన్ మినిట్స్ అనుకున్నా, నన్ను నేను చూపించుకోవడానికి కూడా ఇంకొద్దిసేపు టైం. క్లయింట్స్ ఎవరైనా వస్తే క్లోజ్ చేద్దాం. ఉన్నాం, ముగ్గురు ఉన్నాము షాప్లో. ఇందాకే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంటుంది ఫ్రీ అయ్యి. ఇంకేంటి విశేషాలు? మనంతా ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే. చల్ల చల్లని చల్ల చల్లని ఈ ఎండలో చల్ల నీళ్ళు తాగాలి, చల్ల నీళ్ళు తాగాలి. రండి రండి త్వరగా దయచేయండి. లైకులు పది వచ్చాయి, ఒకరు చూస్తున్నారు, రండి దయచేయండి. చెరుకు రసం తాగుతారా? చూపిస్తారు చెరుకు రసం. కాయగూరలు ఉన్నాయి. అవే బిల్డింగ్ లేదగాలో చెప్పండి, అన్నీ మనవే బిల్డింగ్లు అన్నీ తీసేసుకుందాం. చెట్టు చాలా పాతది, దాదాపు ఒక ఫార్టీ ఇయర్స్ అబోవ్ అవుతుంటుంది. ఓ శ్రీదేవి గారు నమస్తే, నమస్తే అండి. హలో అంజీ గారు నమస్కారం, ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతున్నారు. Thank you, thank you. Eleventh like. షాప్లో ఉన్న సిస్టర్, షాప్లో షాప్లో ఉన్నా, శారదా నగర్లో, అనంతపూర్.
మీరు బాగున్నారా సిస్టర్ శ్రీదేవి గారు? అయినా చదవడం బాగా ప్రాక్టీస్ చేశారండి ఈ మధ్య, నిజంగా చాలా గ్రేట్. మీరు చాలా చక్కగా చదువుతున్నారు. స్టార్టింగ్ ఫస్ట్ లైఫ్ కంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యారు మీరు శ్రీదేవి సిస్టర్. ఇంకేంటి సిస్టర్ శ్రీదేవి సిస్టర్ విశేషాలు? నేనైతే ఇంకొక టెన్ మినిట్స్ ఉంటా సిస్టర్. క్లయింట్ ఎవరన్నా వస్తే కట్ చేస్తా అంతే. Thank you thank you heart symbol ఇస్తున్నారు. అరుణా సిస్టర్ నమస్తే నమస్తే, లైక్ డన్ అంటున్నారు అరుణా సిస్టర్. షాప్లో ఉన్నా సిస్టర్, షాప్లో ఉన్నా. ఇందాకే ముద్ద చింతాకు పప్పు తిన్నా, అరగడానికి పార్క్లో ఫోర్ రౌండ్స్ వేసేసా. హాయ్ అంజీ బ్రో అంటున్నారు Aruna sister. Thank you thank you Aruna sister. Aruna sister చూడండి, యాపిల్ లింగాలు తీసేసుకుందాం, అన్నీ మనవే. శారదా నగరు జైంటు చెరుకు రసం ఉంది తాదాం. ఇంకేంటి సిస్టర్, ఏం తిన్నారు? టిఫిన్ ఏం తిన్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు ఇద్దరు చూస్తున్నారు. అశోక్ గారు, Bittu bro good afternoon, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. Thank you thank you. Bittu గారు, అశోక్ గారు చెప్తున్నారు, ఎన్టీఆర్ గారు Bittu bro good afternoon, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చెప్తున్నారు. త్రీకి పెట్టకపోయారా నూర్జాన్ అక్క, అందరూ వస్తారుగా. లేదు టైము ఎప్పుడు నాకు ఈ టైం చెప్పే కాదు, ఇప్పుడు ఫ్రీ ఉన్నా అంతే. నాకేం పర్టికులర్గా పెడతాను అనేం కాదు, జస్ట్ లైక్ ఇచ్చి కమెంట్ ఇచ్చిపోయినా కూడా మనకేం బాధ లేదు, హాయిగానే ఉంటాం. నేను ఇందాక నూర్జాన్ లైవ్లోకి వెళ్ళా, అప్పుడు వర్క్ వచ్చింది చేస్తాండి. వెయిట్ అంజీ బ్రో, ఉంటా ఉంటా ఇంకా సెవెన్ మినిట్స్ ఉంటా. జయ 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 హనుమాన్, జై వీర హనుమాన్, జై వీర హనుమాన్. పార్క్లో వాకింగ్ చేయడానికి వెళ్ళా, లైవ్ పెట్టబుద్ధి అయ్యి ఫిఫ్టీన్ మినిట్స్ అనుకున్నా, లైక్స్ టెన్ లెవెన్ అట్లా పోతా ఉంటే ఇంకో టెన్ మినిట్స్ ఉందామని ఉన్నా అంతే. ఫ్రీగా ఉన్నందువల్ల, లేకపోతే ఆల్మోస్ట్ ఫ్రీ ఉండను, వర్క్ చేసుకుంటూ ఉంటాం. అమ్మా దేవుడా.
చెప్పండి చెప్పండి చెప్పండి, ఏదో విషయాలు చెప్పండి. శ్రీనివాస్ బ్రోకి లింక్ షేర్ చేసే వస్తారు. Thank you thank you Aruna sister. మీరు బాగా వచ్చి సపోర్ట్ చేస్తారు సిస్టర్ నాకు. ఆల్మోస్ట్ అశోక్ అన్న కానీ, శాంతి అక్క కానీ, తర్వాత బిట్టు గారు, హెడ్ బోత్ గారు కానీ టక్కన వచ్చేస్తారు మీలాగే. Harish bro like done bye అంటున్నావు. Thank you thank you Harish bro, thank you thank you. ఇద్దరు చూస్తున్నారు, రండి రండి రండి. ఎండలకు చెమటలు పొంగుతున్నాయి. వచ్చింది వచ్చింది శ్రీను శ్రీను హాయ్ అన్న. Hi hi bro, hi hi bro, నమస్తే నమస్తే. ఇంకేంటి విశేషాలు? నీడకున్నాం, చెట్టు దగ్గర చల్లగాలి వేస్తుంది. అబ్బా. ఇంకేంటండి all my YouTube family friends, చెప్పండి చెప్పండి త్వరగా త్వరగా దుంకాలి. బాగుందా చెట్టు? వా Swathi sister, thank you thank you thank you Swathi sister. చెప్పండి అన్న, హాయ్ హాయ్ అంటున్నారు Swathi sister. Hi hi sister. Time దొరికింది సిస్టర్, జస్ట్ భోజనం చేసిన తర్వాత టైం దొరికింది, అలా వాకింగ్ వెళ్ళాను. ఎందుకో చల్లగా గాలి తొలేదానికి హ్యాపీ హనుమాన్ జయంతి అంటున్నారు అన్న. Same to you sister, happy Hanuman Jayanti శుభాకాంక్షలు మీకు కూడా. షాప్ దగ్గరే ఉన్నా సిస్టర్, అదే మన షాప్.
భోజనం చేశారన్న? చేశాను సిస్టర్, చేశాను. ఆ, భోజనం కాదు, టిఫినే కొంచెం గట్టిగా చేసా. ముద్ద చింతాకు పప్పు ఉమ్, తిని కొంచెంసేపు కూర్చొని వర్క్ వచ్చే వర్క్ చేసుకుని వాకింగ్ చేద్దామని కాలు నొప్పిస్తుంటే వాకింగ్ చేసుకొని వచ్చా. ఆ వాకింగ్ చేసేటప్పుడు పెట్టా twenty minutes back, half an hour. Okay okay. Support support అంటున్నారు స్వాతి గారు. Okay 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 sister, bye bye అందరికి. మళ్ళీ కలు. J N T road, Sharada Nagar. Okay sister, bye bye, మళ్ళీ పెడదాం.